తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం కేంద్ర బడ్జెట్లో అందరికీ ప్రాధాన్యత. తూర్పుగోదావరి జిల్లా బీజేపీ అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర మాట్లాడుతూ కేంద్ర మంత్రి నిర్మలా సీతారాం ప్రకటించిన బడ్జెట్ లో రైతులకు, మహిళలకు, పేదలకు, యువతకు సంక్షేమానికి ప్రాధాన్యత ఇచ్చారని, మధ్యతరగతి ప్రజలకు పన్ను మినహాయింపు కీలక పరిణామమని, బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ ప్రాధాన్యం లభించిందని, పోలవరం, అమరావతి, విశాఖ రైల్వే జోన్ నిధులు కేటాయించడంపై తూర్పుగోదావరి జిల్లా బీజేపీ అధ్యక్షులు పిక్కి నాగేంద్ర నాయకులు హర్షం వ్యక్తం చేశారు.
విషయానికి వచ్చేటప్పటికి కుంటి నడకను ఉన్నటువంటి పోలవరం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో పెండింగ్లో ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టు కానీ, వైజాగ్ జోన్ విషయంలో కానీ, అమరావతి నిర్మాణంలో కానీ, ఈ మూడు అంశాల్లో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చాలా చాలా సుముఖంగా ఉంటూ మనం చూస్తూ ఉన్నాం నిధులు ఏ విధంగా కేటాయించారో. మొన్నటికి మొన్న ఉక్కు అంటే విశాఖపట్నం స్టీల్కి పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల్ని కేటాయించడం కేంద్ర ప్రభుత్వం చూస్తే నిజంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా సుముఖంగా ఉందో మనకు తెలుస్తూ ఉంది. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చ సర సర వేగంగా జరుగుతూ ఉంది. అమరావతి విషయానికి వచ్చేటప్పటికి మళ్ళీ పూర్వం చేసినటువంటి ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రీచెక్ చేసుకొని మళ్ళీ కొత్తగా ఇంకా వేగంగా మన నిర్మాణం ఏ విధంగా ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆలోచనతో, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిధులతో ఈ విధంగా పోలవరం కానీ, అమరావతి కానీ, స్టీల్ ప్లాంట్ కానీ, వైజాగ్ జోను రైల్వే జోన్ విషయంలో కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి మౌలిక వసతుల్లో కూడా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక నిధులు కే కేటాయిస్తూ ఉంది. అందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. నమస్కారం. నమస్కారం అండి. నా పేరు పిక్కి నాగేంద్ర, భారతీయ జనతా పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిని. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో నిన్న ప్రవేశపెట్టినటువంటి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించినటువంటి కేంద్ర బడ్జెట్ ఏదైతే యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి కేంద్ర బడ్జెట్ దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజల యొక్క ఆశలకు చిహ్నంగా కనిపిస్తూ ఉంది. నిజంగా ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా ఆనందిస్తూ ఉన్నారు. ఎందుకనంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి యొక్క లక్ష్యం వికసిత భారత్.
వికసిత్ భారత్ లక్ష్యంగా ఆయన నిన్న ప్రవేశ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ రంగాల వారీగా చూసుకుంటే ఈ దేశం సమగ్ర అభివృద్ధి సాధించడానికి నిన్న ఇచ్చినటువంటి బడ్జెట్ మార్గదర్శకం అని చెప్పి తెలుస్తూ ఉంది. దేశ రక్షణ విషయంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, రవాణా రంగంలో కానీ, మౌలిక వసతుల కల్పనలో కానీ, విద్య, ఆరోగ్యం కానీ ఇలాంటి అన్ని రంగాల్లో తీసుకుంటే నిన్న కేటాయింపులు చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పాలి. ఒకవైపు మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఎదు ఎగువ మధ్యతరగతి, మధ్యతరగతి ఈ ప్రజలకు సంబంధించినటువంటి వాళ్ళకి పన్నెండు లక్షల రూపాయలు ఒక సంవత్సరం ఆదాయం వస్తే వాళ్ళు ట్యాక్స్ పే చేయని అవసరం లేదు. పూర్వం కాంగ్రెస్ ప్రభుత్వం చూసుకుంటే కనుక రెండు లక్షల యాభై వేల రూపాయలు వార్షిక ఆదాయం ఉంటే వాళ్ళు ట్యాక్స్ కట్టాల్సి వచ్చేది ఆ రోజు. కానీ ఇప్పుడు పన్నెండు లక్షల రూపాయల లోపు వరకు కూడా మనం ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. చూడండి, ఐదు రెట్లు సంపాదన పెరిగినా కానీ మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి ప్రజలకు నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి నిజమైన వరం ఏంటంటే పన్ను మినహాయింపు ఇది. ఆ తర్వాత పారిశ్రామిక రంగంలో, టెక్నాలజీ రంగంలో ఈ దేశం చాలా వేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. దానికి అనుగుణంగా కూడా యువతను ఎంకరేజ్ చేయాలని చెప్పి మేక్ ఇన్ ఇండియా నినాదంతో ఉత్సాహం ఉన్న యువత అందరికీ కూడా వాళ్ళు ఈ బడ్జెట్లో మంచి కేటాయింపులు చేయడం జరిగింది. నిజంగా ఈ బడ్జెట్ ప్రజలందరూ కూడా ఆనందపడుతూ ఉన్నారు. కానీ భారతీయ జనతా పార్టీ ఈ బడ్జెట్ ద్వారా ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుంటుందని కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో, సారీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఆ నాయకులు దేశం అభివృద్ధి చెందాలని చెప్పి వాళ్ళకి ఆలోచన లేదు. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశం అభివృద్ధి శిఖరాలకి వెళ్తూ ఉంటే కాళ్ళు పట్టుకుని వెనక్కి లాగుతున్నట్టు కాంగ్రెస్ నాయకులు బడ్జెట్ను కూడా వ్యతిరేకిస్తున్నారంటే ఆలోచన చేయండి. వాళ్ళకి, కాంగ్రెస్ నాయకులకి ఏ రోజైనా కానీ దేశం అభివృద్ధి చెందాలి, ప్రపంచ అభివృద్ధి చెందిన దేశాలతో పాటు భారతదేశం కూడా ముందు వరుసలోకి వెళ్ళాలి, అగ్రరాజ్యాల సరసన నిలబడాలి అభివృద్ధులు అని చెప్పి ఏ రోజు వాళ్ళు ఎటువంటి నినాదం చేసింది లేదు, ఎటువంటి ఆలోచన చేసింది లేదు. కానీ నరేంద్ర మోదీ గారు, వాజ్పేయి గారి తర్వాత నరేంద్ర మోదీ గారు ఈ దేశం ఉన్నత శిఖరాలకి చేరాలి, అన్ని రంగాల్లో కూడా భారతీయ ప్రజలు అభివృద్ధి చెందాలని చెప్పి ఆయన చేస్తున్నటువంటి ఆలోచన చాలా అమోఘం. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు నరేంద్ర మోదీ గారి యొక్క పాలన ఏ విధంగా ఉంది, నాడు భారతదేశ తిరోగమనం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం నాడు ఏ విధంగా చేసిందో కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అందుకని భారతీయ జనతా పార్టీ తరఫున, అదేవిధంగా దేశ ప్రజలందరి తరఫున కూడా నరేంద్ర మోదీ గారికి, అదేవిధంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాము.